ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం నిన్నటి వరకు చెప్పుకున్నటువంటి ఆరణ్య పర్వాన్ని నన్నయ్య గారు రాశారని, ఈ రోజు నుంచి చెప్పుకుంటున్న ఆరణ్య పర్వాన్ని ఎర్రాప్రగడ గారు ఆంధ్రీకరించి భారతాన్ని రాశారని నిన్న మనం తెలుసుకున్నాం. అయితే మధ్యలో తిక్కన గారు వచ్చినప్పటికీ ఆయన సభాపర్వం దగ్గర నుంచే, విరాట పర్వం దగ్గర నుంచి మొదలుపెట్టారు. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఎర్రాప్రగడ గారు రచించినటువంటి, అంటే ఆంధ్రీకరించినటువంటి భారతాన్ని తెలుసుకుందాం. ఇక్కడ ధర్మరాజు గారి తీర్థయాత్ర అంతా పూర్తయిపోయింది. రోమశ మహర్షితోనూ పురోహితుడైన దౌమ్యునితోనూ కలిసి అనేకమైన యజ్ఞవాటికల్ని, ఆ తర్వాత పవిత్రమైన పర్వతాలని, నదీ నదముల్ని, సరోవరాలని దర్శనం చేసి వాటి యందు స్నానం చేసి మనస్సిద్ధిని పొందాడు. భగవంతుని విశేషమైన అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. ఆయన తిరిగి కామ్యకవనానికి వచ్చేశాడు. వచ్చి ఈ కామ్యకవనంలో తన సోదరులతో, ద్రౌపదీదేవితో, దౌమ్యుడితో, ఇతర బ్రాహ్మణ సమూహాలతో కలిసి ఉంటున్నాడు. ఇలా ఉంటున్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు సత్యభామా సహితుడై కామ్యకవనానికి వచ్చాడు. ఆయన అర్జునుడిని చూసి చాలా కాలమైంది. ఎందుచేతనంటే అర్జునుడు ఎప్పుడో బయలుదేరి పరమశివుడి గురించి తపస్సు చేయడానికి వెళ్ళడానికి అప్పుడు ముందు చూశాడు. ఆ తర్వాత అర్జునుడు కొన్ని సంవత్సరాల పాటు ఇంద్రలోకంలో ఉండిపోయాడు. తర్వాత తిరిగి వచ్చాడు. ఈ కారణం చేత అర్జున్ని కూడా చూడాలనే తలంపుతో శ్రీకృష్ణ భగవానుడు ఈసారి సత్యభామాదేవిని కూడా తీసుకుని వచ్చాడు. ధర్మరాజాదులు స్వాగతం చెప్పారు, కూర్చోబెట్టారు. ధర్మరాజు గారు కనబడగానే శ్రీకృష్ణ భగవానుడు నమస్కరిస్తాడు. శ్రీకృష్ణుడు తప్పకుండా ప్రయత్నపూర్వకంగా నమస్కరించే వాళ్ళు మనకి మహాభారతంలో ఇద్దరే కనబడతారు. ఒకళ్ళు కుంతీదేవి, రెండవ వారు ధర్మరాజు గారు. పైకి బంధువులుగా కనపడినప్పటికీ వాళ్ళిద్దరినీ వెతుక్కుని వెతుక్కుని కృష్ణుడు నమస్కారం చేస్తాడు. ఆయన కుంతీదేవికి నమస్కారం చేస్తాడంటే ఆవిడ తను వచ్చిన ప్రాంగణంలో లేకపోతే, ఆవిడ ఆ ప్రాంగణంలో లోపల ఎక్కడైనా ఉంటే, అంటే ఆయన ఉండేటటువంటి, ఆయన లోపలికి వచ్చాడనుకోండి, అంటే చూడండి, మనం ఇంట్లోకి ఎవరైనా రాగానే హాల్లో మనుషులు కనపడిపోతే ఎక్కడున్నారో వెతుక్కుని మళ్ళీ వెళ్ళి వాళ్ళని పలకరిస్తూ ఉంటాం. ఆ రకంగానే శ్రీకృష్ణ పరమాత్మ కుంతీదేవి తను వచ్చిన చోట ఎక్కడా కనపడకపోతే ఆవిడ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి ఆవిడకి నమస్కారం చేసి ఆవిడతో మాట్లాడతాడు. కుంతీదేవి మహాభారతంలో అంత విశేషమైన లక్షణం ఉన్న తల్లి అండి. ఎన్నో చోట్ల కుంతీదేవి గొప్పతనాన్ని మనం చదువుకుంటున్నాం, వింటున్నాం. కుంతి లాంటి స్త్రీ లోకంలో ఉండడం చాలా అరుదు. ధర్మరాజు గారు కనపడగానే కృష్ణ భగవానుడే నమస్కరిస్తూ ఉంటాడు. ఎందుకని? భీముణ్ణి, అర్జుణ్ణి, నకులుడిని, సహదేవుణ్ణి కుశలం అడిగాడు. అర్జునుడి దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. ధర్మరాజు అర్ఘ్యపాదాద్యులు ఇచ్చాడు. ధర్మరాజు కృష్ణుల్లో ఎప్పుడూ ఒక బంధువుణ్ణి చూడడు. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుణ్ణే చూస్తూ ఉంటాడు. ధర్మరాజు గారిని ఉద్దేశించి కృష్ణుడు అన్నాడు, అసలు ధర్మరాజు గారిని ఉద్దేశించి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఈ పద్యం చాలా విశేషమైన పద్యం. ఆయన తీర్థయాత్ర పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత ఇది ఫలించింది అనడానికి గుర్తనమాట. శ్రీకృష్ణ పరమాత్మ అన్నారు, భాగ్యంబు కాదే ఈ పార్థుండు హరుడాది అయిన నిర్జర సమూహంబు వలన నెలమి కృతాస్తుండై ఏతెంచుట అరయంగ ధన్యుండవైతివి ధర్మతనయ. నీ ధర్మనిష్టయు నీ తపంబును చూవే ఇంతకు కారణం బిద్ద చరిత. రాజ్యంబు కంటెను రాజేంద్ర ధర్మంబే ఇష్టమయ్యందు నీకెల్లనాడు. వేద వేదాంగ విదుడవు వివిధ యజ్ఞకర్తవైతి ధర్మవేద కర్మటుడవు. ధరణి ఎల్ల నేలడి రాజధర్మ అమర సులభమయ్య నీకిహ పరశోభనంబు అన్నారు ఆయన. లోకంలో విశేషం ఒకటి ఉందండి. ఎప్పుడైనా తీర్థయాత్రకు వెళ్ళి వస్తే తీర్థయాత్ర ఎప్పుడు పూర్తవుతుంది అంటే మన ఇంటికి రావడంతో పూర్తి అవ్వదు. తీర్థయాత్ర పూర్తి అవ్వాలి అంటే మనం ఉన్న ఊరిలో మన గురువుగారు కూడా ఉన్నట్లయితే ఆ గురువుగారి దర్శనం చేయాలి. చేసి గురువుగారికి తీర్థయాత్రలో మనం వెళ్ళినప్పుడు దర్శించిన క్షేత్రాల ప్రసాదాన్ని అందించాలి. ఇచ్చి గురువుగారికి నమస్కారం చేయాలి. గురువుగారికి నమస్కారం చేయడంతో తీర్థయాత్ర పూర్తవుతుంది. ఏ కారణం చేతనైనా గురువుగారు సౌలభ్యం లేకపోతే, అంటే ఆయన ఊళ్ళో లేకపోతే, అప్పుడు ఒక దేవాలయాన్ని దర్శనం చేసి అందులో ఉన్న గురువుల స్థానానికి నమస్కారం చేయాలి. కాబట్టి తీర్థయాత్ర గురువులకి నమస్కారంతో పూర్తవుతుంది అన్నది మనం ఇక్కడ భారతంలో తెలుసుకుంటున్నాం. అంతేగాని తీర్థయాత్ర పూర్తి చేసేసుకుని గబగబా అటు నుంచి అటే దారే కాబట్టి కూతురింటికి వెళ్ళొచ్చేద్దామో, కొడుకింటికి వెళ్ళొచ్చేద్దామో, లేకపోతే అత్తగారింటికి వెళ్ళొద్దామో అనుకోవడం, వెళ్ళి రావడం, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అప్పటిదాకా ఆ ప్రసాదాలు ఎలా ఉంటాయో ఏమిటో తెలియదు అనుకోవడం, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం, ఇవన్నీ కాదు. ఎప్పుడైతే మనం తీర్థయాత్రకి వెళ్ళామో తిరిగి ఇంటి దగ్గరికే వస్తూ మన ఇంటికి దగ్గరలో అంటే మన ఊళ్ళోనే ఉన్నటువంటి గురువుగారింటికి వెళ్ళి ఆయనకి ప్రసాదం ఇచ్చి ఆయన ఆశీర్వచనం తీసుకుని రావాలి. లేదా ఈ రోజుల్లో గురువుగారు అంటే ఎవరండి? మనకి మంచి చెడు చెప్పే ఆయనే గురువుగారు. కాబట్టి ఈ రోజుల్లో మనం వేదాలు నేర్చుకునే గురువుగారు లేకపోతే శాస్త్రాలు చెప్పించుకునే గురువుగారులు అంటూ ఏమీ లేరు. కాబట్టి మనకి మంచి చెడు మనకు ఒక ముహూర్తాలు పెట్టేవారు, లేకపోతే మనకి ఇలా చెయ్యండి, ఏమండి ఇలా చేద్దాం అనుకుంటున్నాం, ఏం చేయమంటారు, ఎప్పుడు మంచిది అని అడుగుతూ ఉంటాం కదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా ప్రసాదం ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకుని కొన్ని కొన్ని విషయాలు ఇలా ఇలా వెళ్ళొచ్చామండి బాగానే జరిగిందని చెప్పేసి ఇంటికి వచ్చేస్తే అప్పుడు ఆ తీర్థయాత్ర పూర్తయినట్టు ఉంటుంది. అంతేగాని ఎక్కడెక్కడో తిరిగొచ్చి ఇంటికి వచ్చేసిన తర్వాత అవి ఎప్పుడు పంచి పెడదామా అనుకుని అందరిళ్ళకి వెళ్ళి పంచిపెట్టేయడంలో తీర్థయాత్ర పూర్తయినట్టుగా జరగదు అన్న విషయాన్ని మనకి ఇక్కడ భారతంలో తెలుస్తోంది. ధర్మరాజు గారి అదృష్టం ఏమిటంటేనండి, ఆయన తీర్థయాత్ర చేసి రాగానే కృష్ణం ముందే జగద్గురు, జగద్గురు అయిన కృష్ణ పరమాత్మే సత్యభామ సహితుడై ఆయన వద్దకు వచ్చేశాడు. అస్త్రాలన్నీ సాధించిన వాడు అర్జునుడు, కానీ కృష్ణుడు పొగుడుతున్నది ధర్మరాజు గారిని. ఇది విశేషం. అర్జునుడికి కూడా ఈ శక్తులన్నీ పైన ధర్మరాజు గారు ఉండడం వలన అలవడ్డాయి. అందుకే పాండురాజు దేవతలను వరాలు కోరుకోవాల్సి వచ్చినప్పుడు మొట్టమొదట ఇంద్రుణ్ణో వాయుదేవుణ్ణో ప్రార్థన చేయలేదు. ఎంత శారీరకమైన బలం ఉన్నప్పటికీ, ఎంత బుద్ధి వైభవం ఉన్నప్పటికీ ధర్మం చేత రక్షించబడి ఉండకపోతే, ధర్మం నందు అనురక్తి లేకపోతే, ధర్మానుష్ఠానం లేకపోతే అవన్నీ నిరుపయోగాలు అయిపోతాయి. రావణాసురుడు వేదం చదువుకున్నాడండి, రావణాసురుడికి బలం ఉంది, కానీ రావణుడు లోకంలో ఏమీ సాధించలేకపోయాడు. అందుకే నిరంతరం వాళ్ళు ధర్మం చేత రక్షించబడుతూ ఉండాలి. అందుకే ధర్మం అనుగ్రహంతో తనకు కుమారుడు కావాలి అని యమధర్మరాజు గారి అనుగ్రహంతో పెద్ద కుమారుడైన ధర్మరాజు గారిని కన్నాడు. ఆ ధర్మరాజు గారు పైన ఉండబట్టి పాండవులు ఎప్పుడూ రక్షించబడుతూ ఉంటారు. ఇంతకుముందు భీమసేనుడు రక్షించబడినాడు అంటే దానికి కారణం ఎవరండి? ధర్మరాజు గారే కదా. నహుషుడు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పి భీముణ్ణి రక్షించుకున్నాడు. కాబట్టి ఇప్పుడు కృష్ణ పరమాత్మ వచ్చి ధర్మరాజు గారితో అంటున్నారు, ధర్మతనయుడవైనటువంటి ధర్మరాజా, నీవు ధన్యుడవయ్యావు. నీవు ధర్మాన్ని పట్టుకున్నావు కాబట్టే నీ తమ్ముడైన అర్జునుడు సాక్షాత్తు పరమశివుని ధర్మాన్ని పొందాడు. ఎందరో దేవతల దర్శనాన్ని పొంది వాళ్ళ అనుగ్రహంతో విశేషమైన అస్త్ర సంపదను సమకూరించుకోగలిగాడు. అంతే కదండి, ధర్మరాజు గారి యొక్క ఆ ధర్మాన్ని పట్టుకుని ఉన్నాడు కాబట్టే తపస్సు చేసుకున్నప్పుడు పరమేశ్వరుడి దర్శనం పొందగలిగాడు అర్జునుడు. కాబట్టి చాలా స్వచ్ఛమైన నడవడి కలిగిన వాడా, ధర్మాన్ని తెలుసుకోవాలనే కుతూహలం, దానిని జ్ఞాపకం ఉంచుకోవాలనే అనురక్తి, ధర్మాన్ని పాటించాలనే ఆత్మవసాయంతో కూడిన బుద్ధి వలన అర్జునుడికి ఈ విజయాలన్నీ లభించాయి. ఎప్పుడూ నీకు రాజ్యం మీద అనురక్తి కన్నా ధర్మం మీదనే అనురక్తి. రాజ్యమే పోనీ ఏమైనా పోనీ ధర్మాన్ని మాత్రం పట్టుకుని ఉండాలి. ధర్మాన్ని ఒక్కదానిని వదిలిపెట్టినట్టయితే నీకు సమస్త రాజ్యం వస్తుంది, సమస్త వైభవాలు వస్తాయి. అంటే నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకోవు. చూడండి, రామాయణంలో, శ్రీరామాయణంలో రామచంద్రమూర్తి ఒప్పుకోడు, మహాభారతంలో ధర్మరాజు గారు ఒప్పుకోడు. సాక్షాత్తు యాదవులే తాము వెళ్ళి ధార్తారాష్ట్రంలో తెగటార్చేస్తామని అనేక సందర్భాల్లో చెప్పారు. అందుకు ధర్మరాజు గారు అంగీకరించలేదు. ధర్మరాజు గారు అంతటి ధర్మానుష్ఠ అయిన తత్పరుడు, అంతటి సత్యవాది. ఎప్పుడూ కూడా నీకు రాజ్యం కన్నా ధర్మం మీదనే అనురక్తి. వేద వేదాంగాలు చదువుకున్నావు, అనేకమైన యజ్ఞాలను చేసావు, ధనుర్వేదాన్ని పూర్తిగా తెలుసుకున్నవాడివి. నీవు ఈ భూమినంతటినీ పరిపాలించడానికి, ఇహాన్ని పరమాన్ని కూడా పొందడానికి కావలసిన యోగ్యతను సిద్ధింప చేసుకున్నావు అన్నాడు కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ చేత ఇన్ని కితాబులు పొందడం అంటే ధర్మరాజు గారి చారిత్రం ఎటువంటిదో ఒక్కసారి ఆలోచించండి.
ఆయన ఇంకా అన్నారు, ధర్మరాజా, ఓర్పు అన్న మాటకు మారుపేరు నువ్వే. లోకంలో సహనం కలిగిన వారు ఎందరో ఉన్నారు, కానీ నీ సహనం వేరు. నీ సహనం చేతకాక ఓర్చిన సహనం కాదు. నీ సహనంలో ధర్మం ముడిపడి ఉంది. కేవలంగా నీ రాజ్యాన్ని కబళించడం కోసమని మోసపూరితమైన జూదం సభా ప్రాంగణంలో నీతో ఆడి దుర్యోధనుడు ఇన్ని కష్టాలు కల్పించినప్పటికీ కూడా నీవు ఎంత మాత్రమూ ప్రతీకార బుద్ధితో ప్రవర్తించకుండా నీవు ఏ ప్రతిజ్ఞ చేశావో ఆ ప్రతిజ్ఞనే పరిపాలించడానికి సిద్ధపడిన వాడివై ఇంత 12 సంవత్సరాల అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము గడపడానికి నిశ్చయించుకుని ఇంత పవిత్రమైన జీవనాన్ని గడపగలుగుతున్నావు అంటే, ఇన్ని తీర్థయాత్రలు చేసి వచ్చి ఇన్ని మంచి విషయాలు పెద్దల దగ్గర వినగలుగుతున్నావు అంటే, సహనం ఉన్న వాళ్ళలో నీతో సమానమైన వాడు వేరొకడున్నాడా? లేడు అన్నాడు. ఇది శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడిచ్చినటువంటి కితాబు. అసలు ఇప్పుడు ఈ సందర్భంలో చెప్పుకోవాల్సిందా అంటే కాదు, కానీ ప్రపంచంలో అతి సహనం ఉన్నవాడు ఎవరో తెలుసా అండి? ధర్మరాజు గారు. ఈ పురాణాల ద్వారా పక్కన పెట్టేస్తే అంతటి సహనం కలిగిన వాడు ఒక చీరల కొట్టులో చీరలు చూపించేవాడని చెప్పచ్చు. ఎందుకంటే మనము అంటే ఆడవాళ్ళు చీరలు కొనడానికి పెడతారండి. వెళ్ళినప్పుడు ఎన్ని రకాల చీరలు తీయిస్తారో ఇంటి దగ్గరే ఒక ఉద్దేశాన్ని పెట్టుకోడు. ఈ రేట్లో తీసుకోవాలి, ఈ రంగులో తీసుకోవాలి, ఈ రకమైనది తీసుకోవాలి, ఇవే చూపించు అని అడగడానికి వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత నోరు రాదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నీలిరంగు చీర చూపించండి, బ్లూ కలర్లో చూపించండి, దానికి పింక్ బార్డర్ ఉండాలి అంటారు. వాడు ఆ కొట్లో ఉన్న అన్ని నీల రంగు చీరలు వేసేస్తారు. ఇది బాగానే ఉంది కానీ అంచు బాగాలేదు, లేకపోతే కొంగు సరిగా లేదు, ఇక్కడ ఇది కలరు ఫేడ్ అయిపోయింది, ఇలాంటివన్నీ చెబుతూ ఉంటారు. అలా చెప్పి చెప్పి ఆ తర్వాత ఇంకోటి ఏదో తెస్తాడు. తెచ్చిన తర్వాత ఎన్ని గుట్టలు గుట్టలు గుట్టల కింద పోసేస్తాడోనండి. ఇంకా చెప్పాలంటే కొంతమంది చీర ఇలా ఉంది కానివ్వండి కట్టుకుంటే చాలా బాగుంటుందని మగవాడైనప్పటికీ కూడా కట్టుకుని చూపించేస్తూ ఉంటాడు. అన్నీ చూపించిన తర్వాత పక్క వాళ్ళు ఎవరో చూసుకుంటే తీసుకున్న చీర మనకి బాగా అనిపిస్తూ ఉంటుంది. ఏమండి ఆ చీర బాగుంది, అలాంటిదే ఇంకోటి ఉంటే చూపిస్తారా అంటాడు. వాడు పాపం వెతికి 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 అలాంటిదే కానివ్వండి, ఈ బార్డరు అది పింక్ కలర్లో ఉంది, ఇది వైలెట్ కలర్లో ఉందండి, అంతే తేడా, సేమ్ అదేనండి, చాలా బాగుంటుంది, పింక్ కంటే మీకు వైలెట్టే బాగుంటుంది అని చెప్తాడు. మనం తీసుకుంటామేమో అని ఒక ఆశ, వాడికి కొంచెం ఏదో లాభం వస్తుంది కదండి, వాడి వల్ల ఒక చీర అమ్ముడయింది అంటే ఆ కొట్టు యజమాని కొంత డబ్బుని అతనికి ఇస్తూ ఉంటాడు, కొంత షేర్ ఇస్తూ ఉంటాడు. కాబట్టి అలా ఆశపడుతూ ఉంటాడు. అబ్బబ్బే లేదండి, అదే పింక్ అదే కావాలి, ఉంటే ఇవ్వండి లేకపోతే లేదు అని చెప్పి ఇన్ని గుట్టలు పోసిన చీరల్ని ఏమంటారంటే దాన్ని ఒక గోటితోటి పక్కకు తోసేసినట్టు తోసేసి వెళ్ళిపోతారు. మళ్ళీ అవన్నీ సర్దుకుని అవన్నీ మడతలు పెట్టుకుని అవన్నీ చేసుకొని అంటే ఎంత ఓర్పు ఉండాలి, ఎంత సహనం ఉండాలంటే కొట్టువాడికి. కాబట్టి మనం వెళ్ళేటప్పుడే ముందు అంటే ఇదేదో ఒక జోక్గా తీసుకోకుండా ఒక నిమిషం ఆలోచించాల్సిన విషయమే కూడానండి. ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు ఈ రంగు చీరలో తీసుకుందాం, చూస్తాం కదండి. ఎందుకంటే ఎప్పుడు ఆడవాళ్ళకి మనకున్న చీరల కంటే వాళ్ళకున్నటువంటి చీరల కంటే పక్క వాళ్ళు ఉన్న చీరలు గొప్పగా అనిపిస్తూ ఉంటాయి. ఆ రంగు నాకు లేదు, ఈసారి ఆ రంగు తీసుకోవాలి అనుకుంటాం. కాబట్టి షాప్ అతనికి చెప్పడమే, ఆ రంగు ఇంత రేట్లో మనం ఎంత పెట్టుకోగలం, 1000, 2000, 5000 అన్నది తెలుస్తుంది ఇంట్లోంచి డబ్బులు పట్టుకెళ్ళినప్పుడు. అంతేగాని మనం 1000 పట్టుకెళ్ళి 5000 రూపాయల చీరలు చూపించమంటే వాడు చూపించిన తర్వాత నచ్చలేదని 500 చీర తీసుకున్నాం అనుకోండి, బాగుండదు కదా. అంటే పద్ధతి కాదు అది. కాబట్టి మనం వాడికి సహనం ఉంది కదా అని చెప్పేసి ఆ సహనాన్ని మరీ పరీక్షించడం తప్పైపోతుంది. అంటే ఇది ఒక చిన్న ఉదాహరణగా ఏదో మధ్యలో కాస్త అంటే భారతాన్ని డీప్గా వెళ్ళిపోవాలి అంటే వెళ్ళిపోవచ్చు, కానీ మధ్యలో చిన్న మనకి విరామం కింద ఉంటుందని చెప్పి ఈ విషయాన్ని కూడా దీంతోపాటు చెప్పడం జరిగింది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడే ధర్మరాజు గారికి ఎంతో సహనం కలిగిన వాడు, ఎంతో ఓర్పు కలిగినవాడు అనేటటువంటి కితాబునిచ్చాడు. భీమార్జున నకుల సహదేవులు నలుగురు నాలుగు సముద్రాలు. ఈ నాలుగు సముద్రాల కెరటాలే వాళ్ళ భుజాలలో ఉండి ప్రకటితమయ్యేటటువంటి పరాక్రమం. ఈ నాలుగు సముద్రాలు ధార్తారాష్ట్రులను ముంచెత్తగలవు, ముంచెత్తి నీకు రాజ్యాన్ని ఇవ్వగలవు. కానీ ధర్మం కోసం వాళ్ళని ఆపు చేసావు, అది చెలియలకట్ట అయింది, వాళ్ళు ఆగిపోయారు. అలా ఆగిపోవడం వాళ్ళ భక్తిని తెలియజేస్తుంది. ధర్మం కోసం వాళ్ళని ఆపడం నీ గొప్పతనం. ఇటువంటి తమ్ముళ్ళు ఉండడం, వారిని చూడడం నా భాగ్య విశేషం. కాబట్టి మహానుభావ, నిజంగా శత్రువులను ఓడించాలనుకుంటే సముద్రమే పొంగి భూమి మీదకి రావడం పెద్ద విశేషం కాదు. కానీ పరమేశ్వరుడు చెలియలకట్ట దాటకూడదని దానికి ఒక నియమాన్ని పెట్టాడు. అలా నియమం పెట్టాడు కాబట్టి అది అలా ఉండిపోయింది. సముద్రం ఎన్నడూ చెలియకట్ట దాటదు. పరమేశ్వరుడు ఆజ్ఞ మేరకు సముద్రం ఎలా చెలియకట్ట దాటదో అలా నీ తమ్ముళ్ళు నీవు ఆజ్ఞాపిస్తే చెలియకట్ట దాటరు. ఎంత పరాక్రమం ఉన్నా యుద్ధానికి వెళ్ళరు. కానీ ఏదో ఒక రోజున వాళ్ళని నీవు యుద్ధానికి అనుమతినిస్తావు. ఆ రోజున ఇక ధార్తారాష్ట్రులు ఉండరు. ఇది ధర్మరాజా నీ గొప్పతనం. ఒకనాడు కర్ణాది వీరులను ఓడించడానికి కావలసిన శక్తి నీకు ఉన్నదో లేదో అన్నావు. కానీ ఈవేళ అర్జునుడికి ఆ శక్తి వచ్చింది. కానీ ధర్మం కోసం వాళ్ళని ఆప్ చేస్తున్నావు. నీవు ఆనాడు సభలో అన్న మాటకు కట్టుబడి ఉండాలంటున్నావు. సత్యధర్మాలకు నీవలే కట్టుబడి ఉన్నవాడు ఎవడు ఉన్నాడు? నీ మాట అనబడే శాసనానికి మిగిలిన తమ్ముళ్ళు అనబడే సముద్రం తన చెలియకట్ట దాటకుండా ధార్తరాష్ట్రుల మీద పడకుండా ఆగింది.
మీ అన్నదమ్ముల మధ్య ఇటువంటి పొత్తు ఉండడం చాలా గొప్ప విశేషం అని శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు గారితోటి అన్నారు. అంతే కదండి. ఇప్పుడు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ ఉంటారు. తల్లిదండ్రుల మాటలు వినేవాళ్ళు ఉంటారు, వినని వాళ్ళు ఉంటారు. ఒక మాట తల్లి కానీ తండ్రి కానీ అన్నగారు కానీ చెప్పారు అంటే ఆ మాటకి విలువనిచ్చి అక్కడితోటి ఆ పని ఎంత కోపం ఉండనండి, వాళ్ళ మీద ఎంత ఖర్చు ఉండనండి, లేదా ఆ పని చేద్దామని ఎంత ఉత్సాహం ఉండనివ్వండి, వాళ్ళు తల్లి తండ్రి చెప్పారు చేయకూడదని ఆగిపోదాం అని ఆగిపోయేటటువంటి కొడుకులు కూతుళ్ళు ఉన్న అన్నగారు చెప్పారు కాబట్టి ఈ పని ఇంకా మనం ఎంత మనలో చెయ్యాలని ఉత్సాహం ఉన్నా, కక్ష ఉన్నా, కోపం ఉన్నా ఆగిపోవాల్సిందే, అన్నగారి మాటకి అంత విలువనివ్వాల్సిందే అని గనక ఉండేటటువంటి తమ్ముళ్ళు, వినేటటువంటి తమ్ముళ్ళు, వినేటటువంటి కొడుకులు కూతుళ్ళు ఉన్నారు అంటే ఆ తల్లిదండ్రులు ఆ అన్నగారులు చేసుకున్నటువంటి భాగ్యమనే చెప్పచ్చు. కాబట్టి ఈ విషయంగా ఈ రకంగా కృష్ణ పరమాత్మ ధర్మరాజు గారితోటి ఇన్ని రకాలుగా నువ్వు ధర్మాన్ని సత్యాన్ని నిలబెట్టుకుని కట్టుబడి ఉండి వాటిని మీ తమ్ముళ్ళ మీద నీవు చెప్పినప్పుడు వాళ్ళు వినేటట్టుగా చేసుకున్నావు. అంతటి గొప్పవాడు ధర్మరాజు అన్న మాట శ్రీకృష్ణ పరమాత్ముడే, ఆయన జగద్గురువు కదండి. ఆయనే ఒప్పుకున్నప్పుడు మనం ఈ భారతాన్ని ఏదో తేలికగా తీసేసుకుని ఓహో ఇలా జరిగిందంతే, ధర్మరాజు జూదంలో ఓడిపోయాడు తర్వాత నెగ్గాడు అని చిన్న మాటతోటి తీసి పడేయకుండా ఆయన గొప్పతనాన్ని అంతటి పరమాత్ముడే చెప్పినప్పుడు ఆయన ఎంతటి ధర్మాత్ముడు, ఎంతటి సత్యాన్ని పట్టుకున్నవాడు, ఎంతటి ఓర్పు సహనం కలిగినవాడు అన్నది మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీదేవి వంక చూసి ఆమెతో మాట్లాడడం మొదలుపెట్టాడు. అసలు ఎవరితో ఎలా మాట్లాడాలో నిజంగా మనం తెలుసుకుని ఉండాలండి. శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడారు. సత్యాన్ని ఆవిష్కరించడంలో ఎవరి మనసుకి ఎలా ఊరట కలగాలో అలా ఊరట కలిగించేటట్టుగా మాట్లాడడం నేర్చుకోవాలి. తను నమ్ముకున్న ధర్మం మీద ధర్మరాజుకి అనురక్తి కల్పించారు కృష్ణ పరమాత్మ. ఇన్ని సంపాదించుకు వచ్చాను, అది నీ గొప్ప అనుకుంటున్నావేమో, అదంతా పైన నీ అన్నవాడు ఉన్నాడు కనుకనే నీకు ఇవన్నీ సమకూరాయి అని అర్జునుడికి పరోక్షంగా కూడా హితవు చెప్పాడు. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళు ఎంత గొప్ప పని చేసినా, ఇప్పుడు చూడండి ఐఐటి ఖరగ్పూర్లో సీట్ వచ్చిందండి మా వాడికి అంటే అది వాడొక్క గొప్పతనమే కాదు, గురువులు చెప్పినటువంటి విద్య వలన వాళ్ళు చక్కగా బోధ చేసినందువల్ల వస్తుంది. ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళకి సమకూర్చేటటువంటి అన్ని విషయాలు కూడా వాడికి ఏ ఏ సమయంలో ఏం కావాలో అన్నీ సమకూర్చి వాడికి ఆ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యేటట్టుగా చేశారు. కాబట్టి వాడికి కేవలం వాడి ఒక్క గొప్పతనమే అంటే అది కాదు. పైన చెప్పినటువంటి టీచర్లు, ప్రొఫెసర్లు, తర్వాత ఈ తల్లిదండ్రులు వాళ్ళు ఎటువంటి సదుపాయాలు చేసినందువల్ల వాడు నెగ్గాడు, అందులో సీట్ తెచ్చుకున్నాడు అనేది ఏ రకంగా కారణమవుతుందో, అర్జునుడు ఇప్పుడు ఇంత గొప్ప విద్యలు నేర్చుకోవడానికి కారణం కూడా ధర్మపరాత్ముడైనటువంటి ధర్మరాజు యొక్క కారణం కూడా ఉంది అని పరోక్షంగా కృష్ణ పరమాత్మ హితవు చెప్పాడు. ధర్మరాజుకి ఎలా చెప్పాలో అలా చెప్పాడు, అర్జునుడికి ఎలా అర్థమయ్యేటట్టుగా హితవు చెప్పాలో అలా చెప్పాడు పరోక్షంగా. ఇప్పుడు ద్రౌపదీదేవితోటి ఆయన ఆవిడ వంక చూసి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆయన ద్రౌపదీదేవితోటి ఏ రకంగా మాట్లాడాడు, ఆవిడికి ఏ రకంగా మనసు ఊరట కలిగేటట్టుగా మాట్లాడాడు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.